కట్టెల పొయ్యి మీద కోడిగుడ్డు ఆమ్లెట్ ఇవాళ వేస్తున్నాను. గుడ్లు నాలుగు తెచ్చుకొని గాజు గ్లాసులు వేసి పగలగొట్టా. ఉప్పు, కారం, పెప్పర్ పౌడర్ వేసి గిలకొట్టా బాగా. తర్వాత బాండీ తీసుకొని నూనె పోసుకొని నూనె బాండీ మొత్తం అయ్యేటట్టు తిప్పుకున్నా. తిప్పుకున్నాను. తర్వాత అయింది. కోడిగుడ్ల మిశ్రమాన్ని బాండీలో పోసేసా. చిన్నగా వేడవుతున్నప్పుడు మెల్లమెల్లగా తిప్పుకోవాలి. బాండీ అంత పెద్దది అయ్యేటట్టు తిప్పుకోవాలి. బాండీ అంత పెద్దది అయితే పెద్ద ఆమ్లెట్ వస్తుంది.